ఒక ఆడపిల్లకి భర్త చనిపోయినా, భర్త వదిలేసి వెళ్ళిపోయినా ఈ లోకం కాకులు పొడుచుకుని తింటున్నట్టు తింటారు. వదిలేసి వెళ్ళిపోయిన మగాడిని వాడు మగాడు అంటారు. వానికి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ ఉండవు. అదే ఆడదానికైతే వడ్లు తూర్పారబోసినట్లు పోస్తారు. ఏం మనుషులో ఏంటో. అన్నీ బాగున్నప్పుడే దేవుని మాట విను. ప్రాణం ఉండగానే దైవాన్ని నమ్ము. నీ ఉద్యోగము, నీ అధికారము, నీ హోదా, నీ ధనము, నీ పలుకుబడి, నీ అందము కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు ఒకటి ఉందని గుర్తుపెట్టుకో. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే బతుకు భయపెడుతుంది. అదే ప్రతిక్షణం నవ్వుతూ ఉంటే జీవితం తల వంచుతుంది.